హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So మరొక కొత్త ఐటమ్స్తో అయితే మీ ముందుకి వీడియోని తీసుకొచ్చేసానండి నేను. సో కలెక్షన్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మీకు కొన్ని వినాయకుడి స్టాట్యూ చూపించాను. ఇప్పుడైతే ఇది ఆంజనేయ స్వామి స్టాట్యూ అండి. ఇది పిల్లలకి చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి, ఆ చోట ప్లేస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకి ఆంజనేయ స్వామి అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి ధైర్యాన్ని చెప్పొచ్చు ఆంజనేయ స్వామి ఫోటో పెట్టేసి. నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఆంజనేయ స్వామి ఒక్కసారి నా దగ్గర తీసుకున్న వాళ్ళ రీజన్ చెప్పారు, అప్పటి నుంచి నా మైండ్లో కూడా అదే ఉంటుందండి. సో ఇంకా ఇది వచ్చేటప్పటికి పీటలు, మనం దేవుడి దగ్గర విగ్రహాలు పెట్టి అభిషేకం చేస్తూ ఉంటాం, కుంకుమ పూజ, పసుపు పూజ, ఇంకా అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటామండి. వాటికైతే అది బాగా యూజ్ అవుతుంది. ఒకటి నేను చెప్పేస్తూ ఉన్నా, ఇంకోటి స్లోగా వెళ్తుంది, మీరు అలా చూస్తూ ఉండండి, నేనైతే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. పర్టికులర్గా మీకు కొన్ని తెలిసిన వాటి గురించి అయితే నేను ఏమి చెప్పట్లేదు. ఇంకా కొన్ని ఇదైతే కుంజ అండి, ఇప్పుడు చూపించాను కదా, హ్యాండిల్స్ అటు ఇటు వచ్చింది. ఇది బాగుంది కదా ఈ ఫోటో అయితే, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి స్టాచ్యూ అనమాట. ఇంకా వినాయకుడి సెట్టు, గోదాదేవి విగ్రహం. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందని అంటారే ఏమి. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు అదేంటి ఉయ్యాల్లో ఊగే వినాయకుడు అని చెప్పేసి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. రాధాకృష్ణుల స్టాచ్యూ, అబ్బా పెద్ద హాల్ ఉండి అది మనకు ఖాళీగా ఉన్నట్టయితే ఏం పెట్టుకోవాలా అంటే రాధాకృష్ణులని తప్పకుండా నేను చెప్తాను అనమాట. ఇంకా కృష్ణుడి స్టాచ్యూ చూసారు కదా, ఇదైతే దశావతారం సెట్ అండి. సో మనకి ఫస్ట్లో దత దశావతారం ఇంత స్మాల్ సైజ్ అయితే వచ్చేవి కాదు, మీకు చూస్తే అర్థమవుద్ది ఎగ్జాక్ట్గా త్రీ ఇంచ్ అనమాట ఉంటా. ఇక్కడైతే కొన్ని బ్యూటిఫుల్ వినాయకుడి స్టాచ్యూలు అండి, భలే ఉన్నాయి అసలు చూడడానికి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో భలే క్యూట్గా ఉన్నాయన్నమాట అసలు. సో ఇవన్నీ కూడా ఇంట్లో పెట్టడానికా ఏంటి అది ఇది అని అనుకుంటూ ఉంటే మనకు కావాల్సిన వాళ్ళు తీసుకుని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. లేదు అనుకున్న వాళ్ళు చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని మాత్రం నేను షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ తీసి ఇంట్లో పెట్టాలా ఏంటి అలా ఇలా అనుకోవద్దు. రెగ్యులర్గా నేను చూపించే వాటిల్లో కొత్త కలెక్షన్ ఏముంటే అవి నేను చూపిస్తాను కాబట్టి. సో అది పెద్దదా చిన్నదా అని కాదు, నేనైతే నా రెగ్యులర్ ఫ్లోలో నేను చూపిస్తూ వస్తున్నాను అనమాట. మీకు కలెక్షన్ అయితే ఇలా ఉన్నాయి అని చెప్పేసి మీరు ఎవరైనా దగ్గరలో అజ్రంలో అజ్రంకి ఉంటే డెఫినెట్గా విజిట్ చేసి అయితే కొనుక్కోండి. లేదు అంటే కనుక మీరు WhatsApp కాంటాక్ట్ చేసి మీరు షాపింగ్ చేసినట్టు ఉంటుంది, కానీ మీ బదులు మేమే షాపింగ్ చేసి పంపించేస్తామన్నమాట. మీ కళ్ళతో చూసుకున్నట్టే ఉంటాయి, మా కళ్ళతో చూసి పంపిస్తాము యాక్చువల్గా. సో చాలామంది ఇలాంటి నమ్మకాన్నే ఉంచి మా మీద మాతోనే చేయించారండి. Thank you very much ఇప్పటి వరకు మీ అందరికీ. బట్ ఇప్పుడైతే కొన్ని లేటెస్ట్ కలెక్షన్ చూస్తున్నారు కదా మీరు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. మీరు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ రావాల్సిన అంత ఇది లేదండి, బాగా లాంగ్ అయితే మాత్రం. సో వెంటనే మీరు కనుక మాకు కాంటాక్ట్ చేసినట్టయితే మీ ఇంట్లో కొన్ని రోజులకి ప్రోడక్ట్స్ అయితే ఉంటాయన్నమాట.
ఇంకా ఈ ఏనుగు విగ్రహాలు అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి ఈసారి. సో ఇంకా వినాయకుడి స్టాచ్యూస్ మీరు చూస్తున్నారు కదా, కొద్ది డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చాయి. ఇంకా ఈ కుంకుమబర్లు అయితే మంచి హాట్ ప్రోడక్ట్స్ అనే చెప్పచ్చు. ట్రెండింగ్లో కొన్ని రోజులు నేనే బాగా పంపించానండి అసలు ఆ కుంకుమబర్లు అయితే. ఇంకా ఇదైతే మనం ఇదేంటి గోడకి వాల్ మౌంట్ చేసుకునే వినాయకుడిది అనమాట. కొన్ని కొన్ని ఐటమ్స్ అసలు చూస్తేనే అబ్బా బాగున్నాయి, ఇంకా కొద్దిసేపు చూద్దాం ఇంకా కొద్దిసేపు చూద్దాం అని అనిపించేలా ఉంటున్నాయండి అసలు ఎంత బాగుంటున్నాయో. సో అలాగే మీకైతే నేను బాగుండే ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ చూసినట్టయితే మీరు లాక్ అని చెప్పేసి, ఫిష్ మోడల్ లాక్ అని చెప్పేసి అలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే రెగ్యులర్గా కొన్ని పేజెస్లో ఫస్ట్ అయితే బ్రాస్ చూపించి తర్వాత మెటల్ చూపించే మెటల్ ఐటమ్స్ అయితే సెండ్ చే మెటల్ ఐటమ్ ఐటమ్ అయితే సెండ్ చేస్తూ ఉంటున్నారండి. సో మీరు ఏం పర్చేస్ చేయాలన్నా మనీ అన్నది చాలా వాల్యుబుల్ అనమాట. సో చూసుకుని ఏం ఐటమ్ కొనుక్కుంటున్నాము, ఏంటి ట్రస్టెడా కాదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మాత్రమే మీరు మీ అమౌంట్ని అయితే వేసి ఏ ఐటెం తీసుకున్నా తీసుకోండి. ఆ ఐటెం కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోండి మీరు తీసుకునే ముందు. నేను చెప్పగలిగే ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంది అంటే అదే అనమాట. ఎందుకంటే ఒక త్రీ ఇయర్స్ నుంచి మీరు నన్ను ట్రస్ట్ చేస్తున్నారు, నేను మీకు పంపిస్తున్నాను, ఆ ఐటమ్స్ కూడా అలానే ఉంటున్నాయి. సో ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చాయి కొన్ని పేజెస్ అని అవని ఇవని, వాళ్ళు ఏం పంపుతారో తెలియదు. అఫ్కోర్స్ బ్రాసే, కొంతమంది బ్రాసే పంపుతారు, నేను కొంతమంది గురించి అనట్లేదండి. ఆ బ్రాస్ కాని ఐటమ్స్ను ఇప్పుడు బిజినెస్ ఏది ఉందంటే దాన్ని ఇది చేయడం, ఇదేంటి దానిలోనే డమ్మీ తీసుకురావడం. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ని బాగా ఇది చేస్తున్నాము నమ్ముతున్నాము అంటే దానిలో ఏదో ఒక క్వాలిటీ మారడం ఏదో ఉంటుంది కదా. సో అలాంటివి చాలా ఉంటున్నాయండి ఇప్పుడు. ఎందుకు నువ్వు మాకు చెప్పాలా మాకు తెలీదా అంటే ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను ఇది రన్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు, నేను చెప్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది కాబట్టి నేను ఇస్తున్నానండి, అంతే, అంతకు మించి ఏం లేదు. అఫ్ కోర్స్ మీకు ఈ ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ అయితే కామన్ ఐటమ్సే మీకు ఆల్రెడీ తెలిసే, అందుకే నేను ఆ ఐటెం కోసం కాకుండా మీకు ఒక జనరల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనుకుని ఇస్తున్నానండి, అంతకు మించి ఏం కాదనమాట. సో
మెయిన్లీ ఎక్కువ ఇన్స్టాగ్రామ్ పేజెస్ నుంచి అయితే ఇలాంటి ఫ్రాడ్ అయితే జరుగుతూ ఉంటుంది. సో ఒక్కసారి తీసుకునే ముందు చెక్ చేసుకో.
బాగుందా అని అన్నీ ఆలోచించి మాత్రమే ఒకసారి అమౌంట్ ఆన్లైన్లో పే చేశారు అని అంటే ఏ కొన్ని ట్రస్టెడ్ ఉంటాయి, కొన్ని ట్రస్టెడ్ ఉండవు అండి. సో అవన్నీ చూసుకోవాలన్నమాట. మీరు ప్రోడక్ట్ కూడా జెన్యూనా కాదా అని చెక్ చేసుకుని మాత్రమే. నా విషయంలో కూడా నేను అలానే చెప్తాను, ఏదో కళ్ళు మూసుకుని గుడ్డిగా ప్రోడక్ట్ని చూసి ఈ ఏదో ఇది చేసి తీసుకోమని నేను చెప్పనండి. ఆల్రెడీ నా దగ్గర తీసుకున్న వాళ్ళే రిపీటెడ్గా తీసుకుంటూ ఉంటారు. ఎందుకు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే ఉంటుంది. నేను చెప్పింది చెప్పినట్టుగా డిజైన్ ఏంటి, మెజర్మెంట్స్ ఏంటి అన్నీ కూడా పర్ఫెక్ట్గానే ఇస్తానండి. సో అది నా దగ్గర మెయిన్ రీజన్.
సో అదండి మెయిన్ రీజన్. ఇక్కడైతే మీకు కొన్ని మోడల్ దియాస్ చూపిస్తున్నాను. ఇంకా ఇవైతే తోరణ. కమింగ్ ఫెస్టివల్ మనకి సంక్రాంతి వస్తుందండి. సో సంక్రాంతికి అయితే మంచి ఇదిగా డెకరేషన్ అయితే చేసుకోవాలి అని చాలామందికి హోప్ ఉంటుంది. రిలేటివ్స్ వస్తారు ఇంటి నిండా అని చెప్పేసి హోప్ ఉంటుంది. సో వాళ్ళందరికీ ఇది బాగా ఇదవుతుందండి అసలు. ఇప్పుడు ఈ తోరణం అది ఇంటి దగ్గర తీసుకుని డోర్కి ఒకటి కడితే కనుక బాగుంటుంది అనమాట. ఇంకా దియాస్ అవి అయితే డిఫరెంట్ దియాస్. మోస్ట్లీ నేను దియాస్ ఎప్పుడు తీసుకోవాలని చెప్తా అంటే దివాళీ టైంలో అంటాను. బట్ ఇప్పుడు జనరల్గా డెకరేషన్ అప్పుడు అందరూ కూడా రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళ వాళ్ళ ప్రిఫరెన్స్ని బట్టి తీసుకోవడమేనండి. ఇంకా పోల్ సజ్జలు గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడానికి ఐటమ్స్ బాగుంటాయి అని ప్రిఫర్ చేస్తూ ఉంటారు కొంతమంది ఆ ఐటమ్స్ అండి. ఇంకా చెక్కల చెక్క మీద కూడా మనకి డిఫరెంట్ షీట్ వచ్చే వస్తాయి కదా, సో ఇది అలాగా షీటెడ్ ఏం కాదండి, మనకి బ్రాస్ డైరెక్ట్ వస్తుంది. ఓన్లీ ఏదో రేకులాగా గోల్డ్ కవర్ వేసినట్టు అలా కాదు, లోపల నుంచి బ్రాస్ థిక్ షీట్ అన్నది వస్తుంది అనమాట. సో ఇది ఒక డిఫరెంట్ పీస్ అని చెప్పొచ్చు ఈ వీడియోలో నేను చూపించే దానిలో. అది క్యాండిల్ హోల్డరా మరి ఏంటా అన్నది నాకు పెద్ద ఐడియా లేదండి, ఏదో ఓవర్ఫ్లోలో అయితే చూపిస్తున్నాను మీకు. బట్ ఆ ఐటమ్ సో అంత ఇంట్రెస్ట్గా మాట్లాడలేదా ఏంటి నేను అబ్బా. మీరైతే ప్రోడక్ట్స్ అయితే చూస్తూ ఉండండి. రెగ్యులర్గా అయితే నేను ఏదో ఒక కొత్త ఐటెం చూపిస్తూ ఉంటాను. మీకు ఇప్పుడు ఏం కొత్త ఐటెం కనిపించిందా అన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఆ వీడియో నచ్చితే తప్పకుండా అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. రెగ్యులర్గా నేను అడుగుతూనే ఉంటాను, సో అడగందే ఎవరు ఏది చేయరు, అడిగితేనే చేస్తారు. మీరు కూడా నేను అడుగుతున్నాను కాబట్టి మీరు చేస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి పొంగల్కి పాలు పొంగిస్తారు కొంతమంది, అంటే సంక్రాంతి టైంలో. సో పొంగల్ పాట్స్ అండి. అసలు నేనైతే లాస్ట్ ఇయర్ సంక్రాంతి టైంకి ఎన్ని పాట్స్ సెండ్ చేశానో, సో త్వరగా త్వరగా ఇప్పుడు కూడా మీరు లేట్ చేయకుండా పాట్స్ అయితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి జ ఇదేంటి జల్లెడ, మనకు తెలిసిందే కదా. ఇప్పుడు మనం చిన్న ఫంక్షన్ జరిగినా, హల్దీ ఫంక్షన్ జరిగినా, ఏం జరిగినా ఇప్పుడైతే మనం అందరం ఈ ఐటమ్స్ అన్నీ యూజ్ చేస్తున్నామండి. ఇంకా పాలు పొంగించుకోవడానికి, ప్రసాదాలు చేసుకోవడానికి పలుచు అడుగుతూ ఉంటారు అవన్నమాట. కుబేర దీపం అని అడుగుతూ ఉంటారండి చాలామంది, వారాలప్పుడు వెలిగిస్తూ ఉంటారు. ఇది ఈవినింగ్ టైంలో వెలిగిస్తున్నారు. సో అవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న స్టాచ్యూస్ అడుగుతూ ఉండేవారండి, బట్ అప్పుడు మనకి అవైలబుల్గా లేవు. ఇప్పుడైతే మళ్ళీ అవైలబుల్ వచ్చేసినాయి అన్నమాట. అందుకోసం మీకు ఇవన్నీ చూపిస్తున్నాను నేను.
ఇంకా ఏమి ఉన్నాయి ఏంటి అన్నది మీకే ఎక్కువ బాగా అబ్జర్వేషన్ ఉంటుందండి నాకన్నా కూడా. వారాహి మాత విగ్రహాలు అడుగుతూ ఉండేవారు, బట్ అప్పుడు మనకి చాలా చాలా రేర్, తక్కువ అండి. ఇప్పుడైతే వాటి ఫ్లోటింగ్ బాగుంది, ఎక్కువే ఉన్నాయి. దీపాలు కూడా ఉన్నాయన్నమాట, వారాహి దీపాలు కూడా. సో ఎవరైనా కావాలి అంటే వెంటనే WhatsApp నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు బుక్ చేసేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా ఐటమ్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నా. చూడ్డానికి ఐటమ్స్ బాగున్నాయి. నా మాటలు ఎప్పుడులాగా కొద్దిగా మీకు బోర్ కొట్టేసిన ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. Thank you very much for watching.